రాజమౌళి సినిమాలో నాగార్జున, మహేష్ బాబు కాంబినేషన్లో రాజమౌళి సినిమా తెర వెనుక పనులు జోరుగా సాగుతున్నాయి. ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ సినిమాను తీయబోతున్నారు. ఈ సినిమా జానర్ మీద రకరకాల వార్తలు ఉన్నాయి. ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ అని, ఇంటర్నేషనల్ స్పై మూవీ అని ఇలా చాలా అంటే చాలా కథనాలు ఉన్నాయి. రాజమౌళి ఇలాంటి అలాంటి మామూలు సినిమా అయితే తీయరు. అది పక్కా. ప్లానింగ్ వేరే లెవెల్లో ఉంటుంది. అందులో సందేహం లేదు. అన్ని భాషల నుంచి వేరే వేరే నటులను తీసుకుని ప్యాడింగ్ కూడా ఓ లెక్కలో చూపిస్తారు. అయితే మహేష్ బాబుతో పాటు తెలుగు హీరోలు ఎవరైనా ఉంటారా అన్నది పాయింట్. సీనియర్ హీరో నాగార్జునను కూడా ఓ కీలక పాత్రకు తీసుకునే ఆలోచన రాజమౌళి చేస్తున్నారనే గ్యాసిప్ గట్టిగా వినిపిస్తోంది. హీరో నాగార్జునకు దర్శకుడు రాజమౌళికి మంచి అనుబంధం ఉంది. గతంలో రాజన్న సినిమాకు రాజమౌళి కొంత వర్క్ చేశారు. ఆ సినిమాకు విజయేంద్ర ప్రసాద్ దర్శకుడు. అలాగే ఇప్పుడు రాజమౌళి, మహేష్ బాబు సినిమాకు నిర్మాత కెఎల్ నారాయణ. ఆయనతోనూ నాగ్కు మంచి అనుబంధం ఉంది. గతంలో నాగ్తో కెఎల్ నారాయణ సినిమాలు నిర్మించారు. ఇవన్నీ ఇలా ఉంచితే నాగ్కు బాలీవుడ్లో మంచి గుర్తింపే ఉంది. గతంలో హీరోగా సినిమాలు చేశారు. లేటెస్ట్గా బ్రహ్మాస్త్ర సిరీస్లో కూడా నాగ్ నటించారు. అందువల్ల నేషనల్ వైడ్గా గుర్తుపట్టే తెలుగు నటుల్లో నాగ్ ఒకరు. రాజమౌళి సినిమా అంటే కీలక పాత్రలకు కొదవ ఉండదు. అందువల్ల నాగ్ను తీసుకునే అవకాశాలు ఎక్కువే ఉన్నాయి. అఫీషియల్గా తెలిసే వరకు ఇది జస్ట్ గ్యాసిప్ మాత్రమే.